అది
ఇప్పుడు వస్తున్న బీసీ కొత్త తరం నేతల్లో దూకుడుగా వెళ్తున్న వాళ్ళల్లో పేర్లు తీస్తే మొదట తీన్మార్ మల్లన్న వినిపిస్తుంది.
అదే
అతని మాట తీరు కానీ, అతను ప్రవర్తించే తీరు కానీ, దాని గురించి ఏమంటారు మీరు?
అంటే డెమోక్రసీ. నేను ఒకరి గురించి నేను మాట్లాడాను. తీన్మార్ మల్లన్న బీసీ వర్గానికి చెందినవాడు, ఆయన చేసేదానికి మేము సపోర్ట్. ఎవరైనా బీసీ అవును,
మీరు కలుపుకోవాలి అన్నారు ఇంతకుముందు, అన్నలు మనం తమ్ముళ్ళలాగా అడిగి మర్యాదగా తీసుకోవాలి అనేది మీ పాలసీ.
అది నా పాలసీ, నా పద్ధతి. నేను మొదటి నుంచి కూడా అదే పద్ధతిలో వచ్చాను. ఎందుకు ఆ మాట చెప్తున్నంటే 1975లో నేను ఉద్యమాలు స్టార్ట్ చేసిన ఉస్మానియా యూనివర్సిటీలో. ఇప్పుడు క్యాంపస్లో బీసీలు లేరు, అంత రెడ్డీసు, వెల్మాసు, కమ్మాసు, బ్రాహ్మిన్సు, వైశ్యాసు మొత్తం వాళ్ళదే, నాయకత్వం వాళ్ళదే. PDS, ABVP, RSU, SFI, ASF అన్ని సంఘాలు వాళ్ళ ఆధీనంలో ఉన్నాయి నాయకత్వంలో. అప్పుడు ఉద్యమాలు జరిగితే అందరు కలిసి జాయింట్ యాక్షన్ కమిటీ చేసినాం. దానికి నేను లీడర్, నేనే చైర్మన్. ఎవరు చేశారు నన్ను చైర్మన్? రెడ్డే చేశారు. నన్ను ఎవరు మోసారు? రెడ్డు మోసారు, వెలమలు మోసారు, బ్రాహ్మిన్స్ మోసారు, నా నాయకత్వాన్ని సపోర్ట్ చేశారు. అందుకే నాకు వాళ్ళ మీద ఎక్కువ వ్యతిరేకత లేదు,
సపోర్ట్తో ఎదిగినారు అన్న ఫీలింగ్ ఉంది మీకు.
ఉన్నది. వాస్తవం మాట్లాడుకుందాం, మనసిప్పి మాట్లాడాలి.
అవును అవును.
వాళ్ళు నా నాయకత్వాన్ని బలపరిచారు. అంటే నా పాజిటివ్ నేచర్ను, నిన్న పేద వర్గాల గురించి కొట్లాడుతున్నారని పీడిఎస్ ఉన్న రెడ్లు, రాడికల్ ఉన్న రెడ్లు, ఏబీపీలు ఉన్న రెడ్లు, ఎస్ఎఫ్ఐ, ఏఎస్ఎఫ్, డిఎస్ఓ, అప్పుడు బలమైన ఆర్గనైజేషన్స్ వాళ్ళందరూ నాకు మద్దతు ఇచ్చారు, నాకు వ్యతిరేకం చేయలేదు.
అందుకని మీకు మీ పాలసీ కొత్తగా ఉంది. ఇప్పుడు వచ్చే కొత్త తరం నాయకులతో పోలిస్తే
మంచితనం అన్నదమ్ములు లేకనే మనం స్వాధీనం చేసుకోవాలనేది నా పాలసీ.
మీ పాలసీ.
సామాజిక సామరస్యం, సమాజంలో ఏదైతే సంబంధాలు ఉన్నాయో అవి చెడిపోకుండా, సామాజిక సామరస్యం దెబ్బకుండా, రాజకీయాలు అనేది ఒక చిన్న అంశం, దేశ సమగ్రత, సామాజిక సామరస్యం చాలా గొప్ప విషయం మన దేశంలో.
అంతే.
మొదటి నుంచి కుటుంబ సంబంధాలు, మానవ సంబంధాలు ఈ దేశంలో చాలా బోధించారు. బుద్ధుడు, వివేకానందుడు, అనేక మంది మహావీరుడు, అనేక మంది ఋషులు ఏళ్ల తరబడి తపస్సు చేశారు, అనేక గొప్పతనాన్ని బోధించారు. మన వారి సనాతన సంప్రదాయాన్ని, హిందూ ధర్మాన్ని, మన సమాజంలో ఎట్లుండాలనే దాన్ని, ఇవన్నీ వాళ్ళందరూ బోధించారు తపస్సులు చేసి. అట్లాంటి దాన్ని కొంత దానికోసం దాన్ని మనం చెడగొట్టొద్దు అనేది నా